ఓకే, ఇగో ఈనాడులో ఒక వార్త ఉంది. ఇథనాల్ పరిశ్రమను తరలి తరలించాల్సిందే, కదం తొక్కిన నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలవాసులు జాతీయ రహదారిపై ఉదయం నుంచి రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు నిరసన. ఆర్డీఓ కారు దహనానికి కొందరు యత్నం అంటూ ఇగో నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటుకు వ్యతిరేకంగా అరవై ఒక నంబర్ జాతీయ రహదారిపై దిలావర్పూర్, గుండంపల్లి, సముందర్పల్లి, రత్నపూర్, ఖాన్లీ గ్రామాల ప్రజలు మంగళవారం పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. సో ఉదయం పదకొండు గంటలకు మొదలైన ఆందోళన రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు కొనసాగింది. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దుకాణదారులు స్వచ్ఛందంగా బంద్ పాటించారు. సాయంత్రం ఐదు గంటల వరకు రహదారిపైనే వంట వార్పు నిర్వహించి అక్కడే భోజనం చేశారు. చీకటి పడడంతో సెల్ ఫోన్ల వెలుతురుతో ఆ నిరసన కొనసాగించారు. ఇథనాల్ పరిశ్రమను తరలిస్తామంటూ అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి, మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు శ్రీహరిరావు తమ ఉద్యమానికి మద్దతు తెలపడం లేదని ఆందోళనకారులు మండిపడ్డారని చెప్పి, వారు కనపడడం కూడా లేదంటూ ప్లకార్డులు ప్రదర్శించారని చెప్పి వార్త వచ్చింది. ఇక్కడ ఇథనాల్ పరిశ్రమను తరలించాల్సిందే అనేది అక్కడి గ్రామస్తుల బాధ. ఇది ఈ బాధల ఆనాడు నీతులు చెప్పిన వాళ్ళు ఎవరెవరు అసెంబ్లీ ఎన్నికలలో హామీ ఇచ్చారు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి, మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, ఆ డీసీసీ అధ్యక్షుడు శ్రీహరిరావు. ఈ ముగ్గురు ఇప్పుడు పత్తాలేరట, ఈ ముగ్గురు కనిపిస్తలేరట. మహేశ్వర్ రెడ్డిని బరబ్బరి ఈ దాని మీద ఇంటర్వ్యూ నేను తీసుకుంటా, కరెక్ట్గా అడుగుతా, మరి ఎందుకు చేయలేదు, మరి ఆనాడు మీరు మాట ఇచ్చిర్రు ఆ ఊరికి, ఆయా గ్రామాలకు, కానీ చేయకపోతే ఇంతమంది రోడ్ల మీదకి వస్తే మరి మీరు ఏం చేస్తుర్రు అని బరబ్బర్ అడుగుదాం. అయితే ఇక్కడ సేమ్ లగచర్లలో జరిగినట్టే ఇక్కడ ఇగో ఒకసారి చూడండి, కారు దహనానికి ప్రయత్నం చేసిరట. ప్రజాగ్రహాన్ని ఎట్లా చవి చూస్తుర్రో చూడుండ్రి వీళ్ళు. ప్రభుత్వము వాళ్ళు ప్రభుత్వం నాయకులు ఎవరన్నా కానీ అక్కడ ఇలా bjp లో ఉన్నాడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఎల్పీ నాయకుడిగా అయినప్పటికీ ప్రజలు అదే అదే ఆ ఆఫీసర్ని పంపించారు కదా, పోలీసు కారులో పంపించేసారు. వాళ్ళు దాడి చేయడానికి ప్రయత్నం చేస్తారు. అయిందా?
అయిందా? మంచిగా అయిందా? నేను ఎందుకంటా ఉన్నా అంటే ప్రజలని ఇబ్బంది పెడితే ఏడికి వస్తుందో చూడండి. యాక్చువల్గా ప్రజలు వాళ్ళ వాళ్ళ పనులలో బిజీ ఉంటారు కాబట్టి ఎన్నికలలో ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించుకొని మీరు మా పనులు చేయండి అని మీకు జీతాలు ఇచ్చుకుంటూ మిమ్మల్ని ఆడ పెడతారు. కానీ మీరేం చేస్తారు తెలుసా? మీరు మీకు నచ్చిన మీ సొంత ఎజెండాలు ఉన్నాయి కాబట్టే ప్రజలలో ఈ తిరుగుబాటు కనిపిస్తూ ఉంది. అయ్యిందా అంటే అందుకు అడుగుతా ఉన్నాను నేను. ఇది ప్రోత్సహించట్లే, ఇది కరెక్ట్ అని కూడా చెప్పట్లే, ఇది మంచిది కూడా కాదు, డెమోక్రసీలో ఇది జరగకూడదు. కానీ ఇది జరుగుతుందంటే అసంతృప్తి ఏ స్థాయిలో ఉన్నది, ఏ మేరలో ఉన్నది అనేది చూసుకోరు. గట్ల తప్పు ఎవంతాడు ఉన్నది? మేము ఎన్నుకొని అక్కడ పెట్టుకున్నప్పుడు మీరు మా కోసం పనిచేస్తలేరు కాబట్టి ఆ ఆక్రోశం వస్తూ ఉంది, ఆవేదన వస్తూ ఉంది. మరి మొన్న ఎన్నికలలో మాటిచ్చిన దొంగలు ఎక్కడ పోయారు? అందుకోసమే అట్లా గ్రామస్తులు, రైతులు, లేకపోతే ఊర్లో ఉన్న ప్రజలు ఇట్లా ముందు ముందరకు వచ్చారు. వాళ్ళకి ఏం అవసరం చెప్పు? అవసరమా ఆర్డీఓకి అలా కారు తగలబెట్టి అలాని చంపాలని చూస్తారు? అలాగ అవసరం వాళ్ళకి? అలా నిరసనని తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా రాజకీయాల కంటగట్టకూరి నిజంగా అక్కడ ఏం సమస్య ఉందో తేల్చుకొని దాన్ని తేల్చి పడేసేది, అంతే తప్ప లేదు లేదు ఇదంతా ప్రతిపక్షాలు చేస్తున్నాయి, మీడియా చేస్తుందంటే ఇక ఎవడి కర్మకు వాడే కూరుస్తాడు, వాడే చస్తాడు చివరికి. ఎందుకోసానికి?